Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా విజయపురి అనే రాజ్యం కలదు. ఆ రాజ్యానికి రాజు విజేంద్రవర్మ. ఆయన చాలా మంచివారు. ఆయన పరిపాలనలో ప్రజలందరూ ఎంతో సంతోషంగా సుఖశాంతులతో జీవించసాగారు. రాజ్యంలో ఎటువైపు చూసినా పచ్చదనం, పాడి పంటలే కనిపించేవి. ఆయన పరిపాలనలో ప్రజలకు ఎలాంటి లోటు లేదుగాని ఆయన జీవితంలో ఒక తీరని లోటు ఉంది. పుట్టిన పిల్లలు పుట్టినట్టే పురిట్లో చనిపోయేవారు. ఆ విషయంలో మహారాజుగారు, మహారాణిగారు ఎప్పుడూ చింతిస్తూ ఉండేవారు. అయితే మరలా మహారాణిగారు గర్భవతి అయ్యారు. మహారాణి, ఈసారి మన బిడ్డను ఎలాగైనా సరే బ్రతికించుకోవాలి. దానికోసం మీరు కణ్వ మహర్షి ఆశ్రమానికి వెళ్లాల్సి ఉంటుంది. బిడ్డను కనే వరకు మీరక్కడే ఉండాలి. మన బిడ్డ ప్రాణాలతో ఉండాలంటే మీరు బిడ్డను కనే వరకు ఆ ఆశ్రమంలో ఉంటే అంతా మంచే జరుగుతుందని మన రాజగురువు గారు చెప్పారు. మీరు వెళతారుగా అని అడిగారు మహారాజు గారు. మన బిడ్డ కోసం మీరెక్కడికి వెళ్ళమన్నా వెళతాను మహారాజా అని చెప్పారు మహారాణి గారు. అలా మహారాణి కణ్వ మహర్షి ఆశ్రమానికి వెళ్ళారు. అయితే ఈసారి కూడా పుట్టిన మగబిడ్డ పురిట్లోనే చనిపోయాడు. ఇదిలా ఉండగా అదే రాజ్యంలో కోటయ్య, కోటమ్మ అనే దంపతులు ఉన్నారు. వారు కట్టెలను కొట్టుకుని అమ్ముకుని బ్రతుకుతూ ఉండేవారు. వారికి లేకలేక ఒక మగబిడ్డ పుట్టాడు. ఆ బిడ్డకు రాజు అని పేరు పెట్టుకుని ఎంతో ప్రేమగా పెంచుకోసాగారు. రాజూ, నా బంగారు కొండ, ఏం చేస్తున్నావు? అయ్యా చూడు, మన బిడ్డ అచ్చం యువరాజులాగా లేడు. మనం కష్టపడైనా సరే మన బిడ్డని యువరాజులాగా పెంచుదామయ్యా అంది కోటమ్మ. అలాగేనే, మన బిడ్డ యువరాజే అన్నాడు కోటయ్య. అవును, మన బిడ్డ యువరాజు అంటూ ముద్దులాడసాగింది కోటమ్మ. సరే, నేను అడవికి వెళుతున్నానే, కట్టెలు కొట్టుకొస్తా అంటూ అడవికి బయలుదేరాడు కోటయ్య. నేను కూడా వస్తా ఉండయ్యా అంది కోటమ్మ. నువ్వెందుకే, మన రాజు పుట్టి నెల రోజులు కూడా కాలేదు, నువ్వు అడవికి ఎందుకు, నేను వెళ్ళొస్తాలే అన్నాడు కోటయ్య. అలా కాదయ్యా, ఇద్దరం కష్టపడితేనే కదా మన రాజుని యువరాజులాగా పెంచేది. పద, నాకేమీ అవ్వదులే, నేను కూడా వస్తాను అంటూ బిడ్డను ఎత్తుకుని భర్తతో పాటు అడవికి బయలుదేరింది కోటమ్మ.
రాజూ, ఏడవకుండా ఇక్కడే ఉండు, అమ్మ కట్టెలు కొట్టుకుని వస్తుంది, ఆ తర్వాత మనం ఇంటికి వెళ్ళిపోదామే అంటూ చెట్టు నీడన పిల్లవాడిని పడుకోబెట్టి కోటయ్య దగ్గరకు కట్టెలు కొట్టడానికి వెళ్ళిపోయింది కోటమ్మ. కోటయ్య కోటమ్మ కట్టెలను కొట్టుకుని తిరిగి వస్తూ ఉండగా వాళ్ళు దగ్గరికి వచ్చే అంతలోనే ఒక కోతి వచ్చి ఆ పిల్లవాడిని పట్టుకుని వెళ్ళిపోయింది. అయ్యో నా బిడ్డ, నా బిడ్డ అంటూ వెనకే పరిగెత్తారే గాని ఆ కోతి వీళ్లకు చిక్కకుండా వీళ్లు చూస్తుండగానే ఆ రాజుని నదిలో పడేసింది. అయ్యో నా బిడ్డ, నా బిడ్డ అంటూ వీళ్ళు నదివైపు పరిగెత్తే అంతలోనే రాజు నీళ్లల్లో కొట్టుకుపోయాడు. గురువుగారు, ఇక నా వంశం నిర్వంశం అయిపోయినట్లేనా? నా తర్వాత నా రాజ్యాన్ని ఎవరు చూసుకోవాలి అని దిగులు పడుతూ ఉండగా ఇంతలో దూరం నుంచి ఒక పసికందు ఏడుపు వినిపించి అటువైపుకు చూడగా నదిలో రాజు కొట్టుకుని వచ్చాడు. గురువుగారు ఆ బిడ్డను ఎత్తుకుని, మహారాజా, మీకోసమే ఆ భగవంతుడు ఈ బిడ్డను పంపించాడు. ఈ బిడ్డని మీ సొంత బిడ్డలాగా అనుకుని పెంచి పెద్ద చేసి మీ రాజ్యాన్ని ఈ బిడ్డకు అప్పజెప్పండి, మీ వంశం పేరు నిలబెడతాడు అని ఆ బిడ్డను ఆశీర్వదించి విజేంద్రవర్మ చేతిలో పెట్టారు గురువుగారు. అవును, మాకోసమే ఆ భగవంతుడు ఈ బిడ్డను పంపించాడు అని మహారాజుగారు మహారాణిగారు ఎంతో సంతోషించసాగారు. గురువుగారు, ఈ రహస్యం మన మధ్యే ఉండాలి, ఇది ఎవరికీ తెలియకూడదు అన్నారు మహారాజుగారు. అలాగే మహారాజా, మీకిక అంతా మంచే జరుగుతుంది అంటూ ఆశీర్వదించారు గురువుగారు. గురువుగారి దగ్గర సెలవు తీసుకుని ఆ బిడ్డతో సహా రాజ్యానికి వచ్చేశారు రాజుగారు. ఆ బిడ్డకి రాజేంద్రవర్మ అని నామకరణ చేసి అన్ని విద్యలలోనూ శిక్షణ ఇస్తూ ఎంతో అల్లారు ముద్దుగా పెంచసాగారు. రాజేంద్రవర్మ పెరిగి పెద్దవాడై తండ్రికి మించిన కొడుకుగా పేరు పొందాడు. యుక్త వయసుకు రాగానే యువరాజైన రాజేంద్రవర్మకు రాజ్యబాధ్యతలన్నీ అప్పజెప్పారు మహారాజుగారు. యువరాజైన రాజేంద్రవర్మ రాజ్య పరిపాలన ఎంతో చక్కగా చేయసాగారు. ఆయన పరిపాలనలో ప్రజలందరూ ఏ సమస్యలు లేకుండా ఆనందంగా జీవించసాగారు. ఇదిలా ఉండగా కోటయ్య కోటమ్మ బిడ్డను కోల్పోయి గత 23 సంవత్సరాలుగా అదే బాధలో ఉన్నారు. అయ్యా, మన బిడ్డ ఇప్పుడు అంత అయ్యుంటాడు కదూ అంది కోటమ్మ. నీ పిచ్చి కాకపోతే కోటమ్మ, నదిలో పడిన పిల్లోడు బ్రతుకుతాడా అన్నాడు కోటయ్య.
మిమ్మల్ని అలా అనొద్దన్నానా? మన బిడ్డ బ్రతికే ఉన్నాడండి, నాకు ఆ నమ్మకం ఉంది. వాడెక్కడున్నా యువరాజులాగానే బ్రతుకుతాడు అంది కోటమ్మ. సరే సరే, యువరాజులాగే బ్రతుకుతున్నాడన్నప్పుడు ఇంకెందుకు బాధ, ఎక్కడో చోట వాడు ఆనందంగానే ఉన్నాడుగా, అది చాలు అన్నాడు కోటయ్య. ఆ వాడు చల్లగా ఉండాలి ఎక్కడున్నా అంది కోటమ్మ. అలా కొడుకుని తలుచుకోని రోజంటూ లేదు కోటయ్య కోటమ్మ. ఇదిలా ఉండగా ఒకరోజు యువరాజు రాజేంద్రవర్మ సేనాధిపతిని తీసుకుని అడవికి బయలుదేరారు. అలా అడవికి వెళుతూ ఉండగా ఒక చోటకి వచ్చేసరికి యువరాజు రాజేంద్రవర్మకి తనని ఎవరో దీనంగా పిలుస్తున్నట్లు అనిపించి హఠాత్తుగా ఆగిపోయారు. ఏమిటి, నన్నెవరో పిలుస్తున్నట్లు అనిపిస్తుంది, ఎవరయ్యుంటారు, నాకెందుకలా అనిపిస్తుంది అని ఆలోచిస్తూ అక్కడే ఆగిపోయారు యువరాజుగారు. మహారాజా, ఏమిటి ఇక్కడే ఆగిపోయారు, ఏం జరిగింది అని అడిగాడు సైనాధిపతి. ఇటుగా వెళదామా అన్నారు యువరాజుగారు. మహారాజా, ఇటుగా వెళితే అడవికి చాలా దూరమైపోతుంది, ఇటు వెళ్ళిపోదాం, ఇటైతే చాలా దగ్గరగా ఉంటుంది అని చెప్పాడు సైనాధిపతి. నాకెందుకో ఇటువైపుగా వెళ్లాలనిపిస్తుంది, పద ఇటు వెళదాం అంటూ వేరే వైపుగా బయలుదేరారు యువరాజుగారు. ఇక సేనాధిపతి ఏమీ అనలేక రాజు వెనకే బయలుదేరారు. అలా కొంత ముందుకు వెళ్ళేసరికి కోటయ్య, కోటమ్మ మరికొంతమంది గుమ్ముగూడి ఉన్నారు. సేనాధిపతి, అక్కడ ఏం జరిగింది, అందరూ ఎందుకు గుమ్ముగూడి ఉన్నారు, పద వెళ్ళి కనుక్కుందాం అంటూ రాజుగారే స్వయంగా వారి వద్దకు వచ్చారు. మహారాజా, మా ఇల్లు కాలిపోయింది, మాకంటూ ఎవ్వరూ లేరు, ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలో కూడా మాకు తెలియదు అంటూ ఎంతో బాధగా వారి గురించి చెప్పుకున్నారు కోటయ్య కోటమ్మ. వీళ్ళు నాకు బాగా కావలసిన వాళ్ళుగా, ఇంతకు ముందు బాగా పరిచయం ఉన్నట్లుగా అనిపిస్తుంది నాకు. వీరు బాధపడుతుంటే విచిత్రంగా నాకు కూడా బాధ కలుగుతుందేంటి అని మనసులో అనుకుంటూ, సేనాధిపతి, వీరిని మన రాజ్యభవనానికి తీసుకురండి అని ఆజ్ఞాపించారు యువరాజుగారు. మహారాజా, కావాలంటే వీరికి మరొక ఇంటిని కట్టిద్దాం, అంతేగాని రాజ్యభవనానికి ఎందుకు అని సందేహంగా అడిగాడు సేనాధిపతి. చెప్పింది చెయ్యండి, అంతేగాని ఎదురు ప్రశ్న వెయ్యొద్దు అని కోపంగా అరిచి, అమ్మా, మీకెటువంటి భయమూ లేదు, మాతో రండి, మాతో పాటే ఉందూరు అని కోటయ్యకి కోటమ్మకి ధైర్యం చెప్పి వారిని రాజ్యభవనానికి తీసుకువెళ్లారు. రాజ్యభవనంలోనే వారికి వసతిని ఏర్పాటు చేసి, ఈ రోజు నుంచి మీకు ఎవరూ లేరని బాధపడొద్దమ్మా, నేను మీకున్నాను, జీవితాంతం మీరిక్కడే ఉండండి, మీకేం కష్టం వచ్చినా నాకు చెప్పండి, నేను తీరుస్తాను అంటూ వారికి ధైర్యం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు యువరాజుగారు. అయ్యా, ఈ యువరాజును చూస్తుంటే మన రాజులాగా లేడు, మన రాజుయే కదా అంది కోటమ్మ. చిన్నగా మాట్లాడు కోటమ్మ, అయినా నీకు కొడుకు మీదున్న ప్రేమతో యువరాజుగారు కాస్త ప్రేమగా మాట్లాడేసరికి నీకు కొడుకు అనిపిస్తుంది అంతే. ఇది గనక యువరాజు గారికి తెలిసిందనుకో, ఏదో మీ మీద దయతలిచి ఇక్కడ ఉంచితే నన్ను మీ కొడుకంటారా అని చెప్పి మనల్ని ఇక్కడి నుంచి పంపించేస్తారు. ఇంకెప్పుడు ఇలా మాట్లాడకు అన్నాడు కోటయ్య. మీరెన్నైనా చెప్పండి, ఆ యువరాజే మన కొడుకు అనిపిస్తుంది అని యువరాజు వెళ్ళిన వైపే చూస్తుండిపోయింది కోటమ్మ. తండ్రిగారు, నన్ను క్షమించండి, మీ అనుమతి తీసుకోకుండానే ఒకరికి మన భవనంలో వసతిని కల్పించాను అంటూ కోటయ్య కోటమ్మ గురించి చెప్పారు యువరాజుగారు. బాబూ రాజేంద్రవర్మ, నువ్వు చెప్పేదేంటి? 23 ఏళ్ల క్రితం వాళ్ళ కొడుకు నదిలో పడి చనిపోయాడా అంటూ ఆలోచనలో పడిపోయారు మహారాజు మహారాణి. కొంతసేపటి తరువాత, బాబూ రాజేంద్రవర్మ, మమ్మల్ని వారి వద్దకు తీసుకువెళ్ళు అన్నారు మహారాజు మహారాణి. అలాగే తండ్రిగారు, రండి అంటూ మహారాజుని మహారాణిని కోటయ్య కోటమ్మ వద్దకు తీసుకువచ్చారు యువరాజుగారు. కోటయ్యని కోటమ్మని అడిగి మరీ అన్ని వివరాలు తెలుసుకుని, కోటయ్య, మీ బిడ్డ ఒంటి మీద ఏమైనా గుర్తులు ఉన్నాయా అని అడిగారు మహారాజుగారు. కుడివైపు అరచేతిలో పెద్ద పుట్టుమచ్చ ఉంది మహారాజా అని చెప్పాడు కోటయ్య. కోటయ్య, కోటమ్మ, మీ బిడ్డ చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు అంటూ యువరాజును చూపించి 23 సంవత్సరాల క్రితం జరిగింది వివరించి చెప్పారు మహారాజుగారు మహారాణిగారు. మహారాజా, మీకు శతకోటి ధన్యవాదాలు, మా బిడ్డని కాపాడి ఇంతటి వాడిని చేశారు అంటూ ఆనందంగా ధన్యవాదాలు చెప్పారు కోటయ్య కోటమ్మ. మేమే మీకు ధన్యవాదాలు చెప్పాలి కోటయ్య, మీ బిడ్డ వలనే మాకు బిడ్డలు లేని లోటు తీరిపోయింది. అయినా ఈ రహస్యాన్ని ఎక్కడా చెప్పకండి కోటయ్య, ఎందుకంటే యువరాజు మా కొడుకు కాదని తెలిస్తే రాజ్యం అల్లకల్లోలమైపోతుంది. అందుకే మిమ్మల్ని ప్రాధేయపడి అడుగుతున్నాను అన్నారు మహారాజుగారు. మహారాజా, మీరంత ప్రాధేయపడి అడగాలా? ఈ రహస్యం మన మధ్యే ఉంటుంది, ఇంకెవ్వరికీ చెప్పం అని ఎంతో ఆనందంగా చెప్పారు కోటయ్య కోటమ్మ. అలా ఆ రోజు నుంచి యువరాజు రాజేంద్రవర్మ మహారాజుని మహారాణిని కోటయ్యని కోటమ్మని ఎంతో ప్రేమగా చూసుకోసాగారు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.